కలియుగ వైకుంఠమైన Sri వరాహ Lakshmi నరసింహస్వామి వారి దివ్యక్షేత్రం సంక్రాంతి శోభను సంతరించుకుంది. తెలుగువారి పెద్ద పండగ అయిన సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఆలయ ప్రాంగణం రంగురంగుల రంగులవల్లితో భక్తుల కోలాహలంతో కలకల్లాడింది. మన సనాతన ధర్మాన్ని, Telugu సంస్కృతిని ప్రతిబింబించేలా ఆలయ గోపురం ఎదురుగా ఏర్పాటు చేసిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. సింహాచలం కొండపై ముగ్గుల పోటీలో మహిళా భక్తులు అత్యంత ఉత్సాహంగా పాల్గొన్నారు. భక్తులు తీర్చిదిద్దిన ముగ్గులు, అందులో నింపిన రంగులు చూపులను స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన ఇతర భక్తులను ఆకట్టుకున్నాయి. గొబ్బెమ్మలతో, రంగురంగుల హరివిల్లులతో ఆలయ పరిసరాలు ఆధ్యాత్మికతను సంతరించుకున్నాయి. సంక్రాంతి సందర్భంగా వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశామని, అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని ఆలయ అధికారులు తెలుపుతున్నారు.
కొన్ని కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంలో భక్తులందరూ కూడా చాలా ఉత్సాహంతో ఈ యొక్క దేవాలయంలో సంక్రాంతి సంబరాలు అత్యంత ఉత్సాహంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క పండగ ధనిక పేద అనే తారతమ్యం లేకుండా అందరూ కూడా, రైతులు అందరూ కూడా మంచిగా జరుపుకునేటువంటి సంక్రాంతి ఈ యొక్క పండగ కాబట్టి ఈ యొక్క సంక్రాంతి పండుగలో భక్తులందరూ కూడా అత్యుత్సాహంగా ప్రతి ఇంటి నుంచి కూడా మంచి పండగ రోజులు జరుపుకోవాలని భక్తులందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.